హాయ్ అందరికీ నమస్తే, welcome to S M Lakshman talks. Mahabharatam Mahabharatam ఎన్నిసార్లు విన్నా ఎన్నిసార్లు చదివినా ప్రతిసారి ఏదో ఒక కొత్త విషయాన్ని నేర్చుకునేలా చేసే గొప్ప కథ. ముఖ్యంగా మహాభారతంలో ముఖ్యమైన వ్యక్తులు ఎవరనగా ముందుగా మనకు గుర్తుకొచ్చేది పాండుపుత్రులు. నిజమే, ఈ పాండుపుత్రులు అయినటువంటి ఐదు మంది ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు. అయితే వీరిలో బాగా ప్రావీణ్యం పొందిన వారు ధర్మరాజు, భీముడు, అర్జునుడు గురించి మహాభారతంలో ఎక్కువ ప్రస్తావించబడుతుంది. కానీ పాండురాజు రెండో భార్య అయిన మాధురికిని జన్మించిన అశ్విని కుమారులు అనగా నకులుడు, సహదేవుడు గురించి మహాభారతంలో తక్కువగా ప్రస్తావించబడుతుంది. అసలు సహదేవుడు తండ్రి మాంసాన్ని ఎందుకు తిన్నాడు? విద్రోహ మహాకావ్యంలో వేదవ్యాస మహర్షి రచించిన ఈ గ్రంథంలో, ఈ మహాకావ్యంలో దీని గురించి అనేక ప్రస్తావనలు ఉంటాయి. మహాభారతంలో జరిగిన అనేక ఆశ్చర్యం కలిగించే విషయాలు ఈ గ్రంథంలో ఉంటాయి. ఈ గ్రంథాన్ని పంచమ వేద గ్రంథం అని కూడా పిలుస్తారు. హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన గ్రంథాలలో విద్రోహ మహాకావ్య గ్రంథం కూడా ఒకటి. మహాభారతాన్ని ఎన్నిసార్లు విన్నా ఎన్నిసార్లు చదివినా ప్రతిసారి ఏదో ఒక కొత్త ఆశ్చర్యం కలిగించే ఎన్నో విషయాలు మనం ఈ గ్రంథంలో నేర్చుకునేలా చేసే గొప్ప కథ. అలాగే ముఖ్యంగా మహాభారతంలో ముఖ్యమైన వ్యక్తులు ఎవరనగా ముందుగా మనకు గుర్తుకొచ్చేది పాండుపుత్రులు. అయితే ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవులు. అయితే వీరిలో బాగా ప్రావీణ్యం పొందిన ధర్మరాజు, భీముడు, అర్జునుడి గురించి మహాభారతంలో ఎక్కువగా ప్రస్తావించబడింది. పాండురాజు రెండో భార్య అయిన మాధురికిని జన్మించిన అశ్విని కుమారులు అనగా నకులుడు, సహదేవుడు గురించి మహాభారతంలో చాలా తక్కువ ప్రస్తావించబడింది. ఇక్కడ ముఖ్యంగా నకులుడు, సహదేవులకు ఉన్న శక్తి సామర్థ్యాలు ఏంటో ముందుగా మనం తెలుసుకోవాలి. నకులుడు అనగా కౌరవ వంశంలో అత్యంత అందగాడని అర్థం. పేరుకు తగ్గట్టుగానే కౌరవ పాండవ రాజులలో నకులుడు ఎంతో అందంగా ఉండేవాడు. సహదేవుడు అనగా దేవతలలో సమానమైన వాడని అర్థం. అందరిలోకి చిన్నవాడైన సహదేవుడు అందరికన్నా ఎక్కువ తెలివి తేటలు కలిగి ఉంటాడు. సహదేవుడు అపరిమితమైన జ్ఞాన సంపాదన పెట్టింది పేరు. నకులుడి విషయానికి వస్తే ఈయనకు గుర్రాలు అంటే మహాప్రాణం. వాటికి కూడా ఈయన అంటే చాలా ఇష్టం. ఎంతటి మొండి గుర్రాన్నైనా తన కనుసైగతో లొంగదీసుకునే శక్తి సామర్థ్యాలు కలవాడు నకులుడు. నకులుడు ఉన్న చోట ప్రతి గుర్రం ఎంతో బలిష్టంగా, ఆరోగ్యంగా, వేగంగా పరిగెత్తేవి. ఈ అరుదైన విద్య కలగడం వల్ల కురువంశం మొత్తంలో గుర్రపు స్వారీ చేయడంలో నకులుడిని మించిన వారు వ్యక్తి మరొకరు మరొకరు లేరు. నకులుడు గుర్రపు స్వారీ చేస్తుంటే అంటే అతని మోహం కూడా కనిపించని అంత వేగంగా గుర్రపు స్వారీ చేసేవాడట. ఇక సహదేవునికి విషయానికి వస్తే ఆవులు అంటే ఎనలేని ప్రాణం. ఆవులు చెప్పే ప్రతి మాట సహదేవుడికి అర్థమయ్యేది.
పాండవులు అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు వీరాటరాజు దగ్గర గుర్రపుశాలలో నకులుడు పనిచేస్తే సహదేవుడు ఆవుల పాకలలో పనిచేస్తాడు. ఆయుర్వేదంలో సిద్ధహస్తుడు నకులుడు. రాజ్యంలోని వైద్యులు కూడా నకులుడు సలహా తీసుకునేవారు. నకులుడు వైద్యం చేస్తే ఎలాంటి ప్రాణాంతకరమైన వ్యాధి కూడా ఇట్టే పారిపోవలసిందే. ఇక సహదేవుడు ఆస్ట్రాలజీ అంటే జ్యోతిష్య శాస్త్రంలో ఎంతో నిపుణుడు. అలా సకల విద్యలోనూ సహదేవుడు సిద్ధహస్తుడు. అందరిలోకి సహదేవుడు అపారమైన జ్ఞాన సంపన్నుడు. తన తమ్ముడు దేవగురువైన బృహస్పతి అంత గొప్పవాడు అని ధర్మరాజు చాలా సందర్భాల్లో పొగిడేవాడు. పెద్ద పెద్ద గురువులు ఉన్నా కూడా ఏ ముహూర్తంలో కురుక్షేత్ర యుద్ధం మొదలు పెడితే గెలుస్తుందని స్వయంగా దుర్యోధనుడు ముహూర్తం పెట్టమని సలహా అడిగేవాడు. యుద్ధ వ్యూహాలు రచించడంలో నకులుడి తరువాతే ఎవరైనా. ఏ వీరుని చంపడానికి ఎలా వ్యూహం వేయాలో నకులుడికి చక్కగా తెలుసు. ఇక అసలు విషయానికి వస్తే సహదేవుడు తన తండ్రి మెదడును తిన్నాడు. మీరు విన్నది నిజమే. పాండురాజు చనిపోయే ముందు తన చివరి కోరికను తన శవాన్ని ఐదుగురు పాండవులు తినాలని కోరాడు. అలా చేస్తే పాండవులకు ఎవరు ఓడించలేరని, మృత్యువుని అతిథులు అవుతారనేసి చెప్తాడు. కానీ ఆ పని మాత్రం ఒక్క సహదేవుడు మాత్రమే చేయగలిగాడు. పాండురాజుని దహనం చేస్తున్నప్పుడు ఎంత కష్టమైనా సరే తన తండ్రి చివరి కోరికను తీర్చాలని చితిమంటల్లో దహనమవుతున్న పాండురాజు మెదడుని తీసుకొని తినడం ప్రారంభిస్తాడు. మొత్తం మూడు ముక్కలను కొరకగానే మొదటి ముక్కతో వర్తమానం, రెండో ముక్కతో జరిగేది, మూడో ముక్కతో భవిష్యత్తును తెలుసుకునే అపూర్వమైన జ్ఞానం లభించింది. ఇక నాలుగో ముక్క తినబోతుండగా సహదేవుణ్ణి శ్రీకృష్ణుడు ఆపుతాడు. ఇది చాలా ప్రమాదకరమైన పరిమాణం అని తినడకుండా సహదేవుణ్ణి ఆపుతాడు. ఇక నీకు ఇప్పటికే భవిష్యత్తు గురించి అన్ని విషయాలు తెలుస్తాయి, కానీ ఈ విషయం ఎవరికైనా చెబితే నీ తల వెయ్యి ముక్కలై మరణిస్తావని సహదేవునికి చెప్తాడు కృష్ణుడు. భూత భవిష్యత్తు వర్తమాన కాలాలను పొందిన గొప్ప వీరుడు సహదేవుడు. వేదవ్యాసుడి ద్వారా రచించబడిన ఈ గ్రంథంలో అనేక విషయాలు ఉన్నాయి. అయితే పాండురాజు ఒక ముని శాపం వల్ల తన భార్యలతో కలిస్తే మరణిస్తాడని అనే శాపం కారణంగా అతని జ్ఞానం, మంచితనం తన పిల్లలకు రావాలని ఎంతగానో కోరుకొని తన మాంసాన్ని తన పిల్లలు తింటే బుద్ధి, జ్ఞానం, వర్తమానం, భవిష్యత్తు, శాస్త్రాలు, విద్య, విజ్ఞానం వరం ఉన్న పాండవరాజుకి తన పిల్లలకు కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో తాను మరణించాక పిల్లలను తన మెదడు తినమన్నాడు. నిజంగా పాండవులలో సహదేవుడు తన తండ్రి మాంసాన్ని తినడానికి ముఖ్య కారణం అదే. అలా తన తండ్రి చివరి కోరికను సహదేవుడు తన తండ్రి మెదడు తిన్నాడు. మిగిలిన పాండవుల్లో ధర్మరాజు, అర్జునుడు, భీముడు, నకులుడు నలుగురు తినలేకపోయారు. సహదేవుడు తినడం వల్లే ఎంతో జ్ఞానం సంపాదించాడు. తన తండ్రి మాంసం తన శరీరంలో ఒక భాగంగా చేసుకున్నాడు. అందుకే అపారమైన బుద్ధి, జ్ఞానం ప్రాప్తించబడింది. ఈ కారణంగా ఈ విధంగా ద్వాపరయుగంలో సహదేవుణ్ణి త్రిలోక దర్శి అని, త్రిలోక జ్ఞాని అని, ఈ విధంగా పాండురాజు దహనం చేస్తున్నప్పుడు ఎంత కష్టమైనా సరే తన తండ్రి చివరి కోరిక తీర్చాడు కనుక తన తండ్రి మెదడు తిని భూత భవిష్యత్తు వర్తమాన కాల జ్ఞానాన్ని పొందిన గొప్ప వీరుడు సహదేవుడు. Thank you for watching friends. మరిన్ని ఇంట్రెస్టింగ్ facts కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Tata, bye bye, see you.